జై వాసవి, జై జై వాసవి. ప్రపంచవ్యాప్తంగా ఎంతమంది జనాభా ఉన్నా ఆర్యవైశ్యులకు ప్రత్యేకమైన స్థానం ఉంది. ఆర్యవైశ్యులు వారి కులదైవంగా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారిని కొలుస్తారు. దేశంలో ఏ మూలకు వెళ్ళినా కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవాలయమో లేక వాసవి సత్రాలో మనకు కనబడుతూ ఉంటాయి. బ్రిటిష్ వారి నుండి మన దేశాన్ని కాపాడడానికి తన సత్యాగ్రహ దీక్షలతో, తన దండి యాత్రలతో దేశానికి స్వాతంత్రం తెచ్చిన మహనీయుడు మనందరి జాతిపిత మహాత్మా గాంధీ గారు మన ఆర్యవైశ్యుడే. భాషా ప్రయుక్త రాష్ట్రాల కోసం పోరాడి తెలుగు ప్రజలకు ప్రత్యేక రాష్ట్రం కావాలని యాభై ఆరు రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసి తన ప్రాణత్యాగంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సాధించిన అమరజీవి పొట్టి శ్రీరాములు గారు కూడా మన ఆర్యవైశ్యుడే. ఇంతటి గొప్ప చరిత్ర కలిగిన ఆర్యవైశ్యులకు తెలుగుదేశం పార్టీ ఎల్లప్పుడూ అండగా నిలిచింది. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండగా ఆర్యవైశ్యులకు అన్ని రకాలుగా సముచిత స్థానం కల్పిస్తూ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, రాజ్యసభ, మంత్రి మరియు కార్పొరేషన్ చైర్మన్లుగా అనేక పదవులు ఇవ్వడం జరిగింది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య ఆర్యవైశ్యుల సమస్యలన్నీ చంద్రబాబు నాయుడు గారి దృష్టికి వచ్చినప్పుడు వారందరికీ భరోసా ఇవ్వాలనే ఆలోచనతో Aryavysya welfare and development corporation board ఏర్పాటవడానికి మరియు నంద్యాల బై ఎలక్షన్ సమయంలో చురుగ్గా పనిచేసి కీలక పాత్ర పోషించారు ఆనాటి విజయవాడ నగర వాణిజ్య విభాగం అధ్యక్షుడు, మన యువ నాయకుడు
రాకేష్ గారు.
డూండి రాకేష్ గారు.
రాకేష్ గారు.
డూండి రాకేష్ గారు.
రాకేష్ గారు.
డూండి రాకేష్ గారు.
రాకేష్ గారు ఉన్నారు, పోరాడడానికి సిద్ధంగా ఉంటారు. నవ్వుతున్నారు పెద్ద. కరెక్ట్గానే చెప్పే కదా, నేను తప్పు చెప్పానా? హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. పోరాడడానికి రెడీగా ఉన్నారు.
రాకేష్ బాగా యాక్టివ్గా ఉన్నాడు. I very happy. ఒక యువత బాగా పోరాటంలో బాగున్నాడు, సంతోషం. తప్పకుండా పార్టీ గుర్తించి గౌరవిస్తుంది. ఈయన మంచి లీడర్గా ఎమర్జ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. తప్పకుండా యువతకు ప్రోత్సాహం.
డూండి రాకేష్. రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ అధికారం కోల్పోయి వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన తరువాత ఆర్యవైశ్యులను అణగదొక్కడమే కాకుండా భయభ్రాంతులకు గురిచేసి వారిని బెదిరించి దాడులు చేసి వారి ఆస్తులను సైతం లాక్కోవడం జరిగింది. వైసీపీ ప్రభుత్వ హయాంలో వ్యాపారస్తులపై మరియు దేవాలయాలపై అనేక దాడులు జరుగుతున్న సమయంలో అధినేత నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, యువనేత నారా లోకేష్ గారి సహకారంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాణిజ్య విభాగం అధ్యక్షునిగా నియమింపబడ్డాడు డూండి రాకేష్. డూండి రాకేష్ వాణిజ్య విభాగం అధ్యక్షునిగా నియమింపబడ్డ తర్వాత అప్పటి ప్రభుత్వం వ్యాపారస్తులను అనేక రకాలుగా ఇబ్బంది పెడుతున్న తరుణంలో అనేక మార్లు తన ప్రెస్ మీట్ల ద్వారా, డిబేట్ల ద్వారా ప్రభుత్వాన్ని ఎండగట్టాడు రాకేష్.
అంతేకాకుండా గత ప్రభుత్వ పెద్దలు ఆర్యవైశ్య సామాజిక వర్గంలోని సామాన్యులపై చేసిన అనేక దాడులలో బాధితులకు అండగా నిలబడ్డారు డూండి రాకేష్. ఇందులో భాగంగా ఒంగోలులోని సుబ్బారావు గుప్తాని మోకాళ్లపై నిలబెట్టి అమానుషంగా కొట్టిన సందర్భంలో అతనికి అండగా నిలబడ్డాడు మన డూండి రాకేష్. చంద్రగిరిలో ఓ ఆర్యవైశ్యుడు తనకు న్యాయం జరగడం లేదని పోలీస్ స్టేషన్ ముందే నిప్పంటించుకుని చనిపోయినప్పుడు అతని కుటుంబానికి అండగా నిలబడ్డారు డూండి రాకేష్. తెనాలిలో ఓ ఆర్యవైశ్య కౌన్సిలర్పై దాడి జరిగినప్పుడు వారికి న్యాయం జరగాలని పోరాడారు డూండి రాకేష్. పల్నాడు జిల్లా మాచర్లలో వైసీపీ రౌడీ మూకలు తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి నిప్పంటించి తెలుగుదేశం పార్టీ క్యాడర్ మొత్తాన్ని అరెస్ట్ చేయడానికి ప్రయత్నించిన వేళ ప్రాణాలకు తెగించి మాచర్ల పట్టణానికి చేరుకుని తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని సందర్శించి క్యాడర్కు భరోసా నింపాడు డూండి రాకేష్. వైసీపీ నేత జోగి రమేష్ చంద్రబాబు నాయుడు గారి ఇంటిపై దాడికి వచ్చినప్పుడు డూండి రాకేష్ ప్రతిఘటించిన సమయంలో రాకేష్ తలకు మరియు కంటికి తీవ్ర గాయాలయ్యాయి. మాజీ ముఖ్యమంత్రి శ్రీ కొణిజేటి రోసయ్య గారి మరణానంతరం వారికి సరైన నివాళులు వైసీపీ ప్రభుత్వం అందజేయలేదని రాష్ట్ర వ్యాప్తంగా ఆర్యవైశ్యులను ఏకం చేసి ఉద్యమించాడు రాకేష్. గత ఐదేళ్లలో ఏ ఆర్యవైశ్యుడికైనా, ఏ వ్యాపారస్తుడికైనా ఏ సమస్య వచ్చినా తన గళం వినిపించి ఆ ప్రాంతానికి వెళ్ళి వారికి భరోసాగా నిలిచి ఆ కుటుంబానికి అండగా నిలిచిన మొట్టమొదటి వ్యక్తి డూండి రాకేష్.
వాణిజ్య విభాగం రాష్ట్ర అధ్యక్షుడిగా అనేక పోరాటాలు చేసి ఆ విభాగానికి మంచి పేరు తెచ్చినటువంటి రాకేష్ను అధినేత చంద్రబాబు నాయుడు గారు, యువనేత లోకేష్ గారు ప్రశంసించారు. ఇక యువనేత నారా లోకేష్ గారు చేపట్టిన యువగళం పాదయాత్రలో అడ్వాన్స్ కమిటీ సభ్యునిగా ఉంటూ మూడు వేల నూట ఎనభై రెండు కిలోమీటర్లు వారితో నడిచి తనదైన శైలిలో పాదయాత్రలో ముఖ్యమైన పాత్ర పోషించారు డూండి రాకేష్. గత ప్రభుత్వంలో మంత్రిగా ఉన్న వెల్లంపల్లి శ్రీనివాస్ను ఆహ్వానించకుండా విజయవాడలోని ఆర్యవైశ్యులందరూ ఓ కార్యక్రమాన్ని చేశారు. ఆ కార్యక్రమానికి వెళ్ళాడనే అక్కసుతో వెల్లంపల్లి తన అనుచరులను పంపించి విజయవాడలో డూండి రాకేష్పై దాడి చేయించాడు. యువగళం పాదయాత్రతో పాటు శంఖారావం కార్యక్రమాల్లోనూ నారా లోకేష్ గారితో రాష్ట్రం మొత్తం పాల్గొన్న యువనాయకుడు డూండి రాకేష్. మనందరి సహకారంతో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత ఆర్య వైశ్యులకు, వ్యాపారస్తులకు వారి సమస్యలు తెలుసుకుని వారికి సరైన పరిష్కారం చూపాలనే ఓ ఆలోచనతో వైసీపీ ప్రభుత్వం నిర్వీర్యం చేసిన ఆర్యవైశ్య వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ను బలోపేతం చేయాలని యువనేత నారా లోకేష్ గారి సూచనలతో, నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో Aryavysya welfare and development corporation చైర్మన్గా డూండి రాకేష్ గారు నియమింపబడ్డారు. ఈరోజు మీ అందరి సమక్షంలో Aryavysya welfare and development corporation చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేస్తున్న డూండి రాకేష్ గారికి ఇవే మా శుభాకాంక్షలు.